So hello everyone, so చాలా మందికి ఏంటంటే మన త్రిబుల్ ఆర్ అనగానే fashion studio and designing course అనేది మీకు ఐడియా ఉంది కదా. సో ఇప్పుడు మన వాళ్ళు ఒక మంచి ఆఫర్ తోటి వచ్చారు. సో మీరు అసలు అది ఊహించలేరు కూడా. సో అది ఏంటి అనేది ఒకసారి చూద్దాం రండి. సో అనిల్, అసలు ఏంటి ఈ కిట్, ఏంటి అసలు ఇది ఏం నడుస్తుంది మనది త్రిబుల్ ఆర్ లో?
మ్యామ్, ఫ్యాషన్ డిజైన్ కోర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీ ఫ్యాషన్ టూల్ కిట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం.
వావ్, అంటే దీంట్లో ఏమేమి వస్తాయి అప్రాక్సిమేట్లీ?
లైఫ్ టైం మేడం, మనకు సీజర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ప్రతి ఒక్కటి మనకు యూజ్ అయ్యే మెటీరియల్ అన్ని దీంట్లో అన్ని ఫ్యాబ్రిక్.
స్కేల్ కానీ అన్ని, అంటే ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు మీరు స్టార్ట్ చేసుకొని ముందుకు వెళ్ళాలంటే ఈ ఫ్యాబ్రిక్ మొత్తం మీరు బయటకి ఎక్కడికో వెళ్ళి కొనాల్సి వస్తుంది. కానీ మా త్రిపుల్ ఆర్ వాళ్ళు ఇప్పుడు సిక్స్ మంత్స్ కోర్స్ తీసుకుంటే ఈ ఫ్యాషన్ కిట్ అనేది మీకు మీరు మీ సొంతం చేసుకోవచ్చు. అడ్వాన్స్ మినిమం అడ్వాన్స్ పే చేస్తే సరిపోతుంది కదా దీనికి?
లేదు మ్యామ్, ఇప్పుడు మనకి ఏంటంటే ఆఫర్ నడుస్తుంది కదా ఈ మంత్ ఎండింగ్కి.
ఓకే,
సో దీ ఈ ఆఫర్తో ఎవరైతే జాయిన్ అవుతారో జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్లోనే కోర్స్ వచ్చేసి ఇంకా ఫ్రీ ఫ్యాషన్ టూల్ కిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం.
వావ్, అసలు సిక్స్ మంత్స్ కోర్స్ లో అడ్వాన్స్డ్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అనేది నేర్పిస్తున్నారు. అండ్ అంతేకాదు ఈ కిట్ కూడా ఇస్తున్నారు ఫిఫ్టీన్ థౌసండ్ కే. ఇంత మంచి బంపర్ ఆఫర్ ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఈ అసలు ఈ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో ఏమేమి నేర్పిస్తున్నారని తెలుసుకోండి. Thank you for watching.